RGR 9 news కి స్వాగతం.
ముస్లిం మైనారిటీ కాలనీలో పర్యటించిన టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ గుడిసె ఆది కృష్ణమ్మ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి దృష్టికి తీసుకెళ్లి అతి తొందరలోనే సమస్యలను పరిష్కారం చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. 40వ ఎలక్షన్ వార్డులో ఉన్నటువంటి మైనారిటీ కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయి. మురుగునీటి కాలువలు, రోడ్లు కావాలని కాలనీలో ఉండే మహిళలు డిమాండ్ చేశారు. ఈ మురుగునీటి కాలువలు లేకపోవడం వల్ల ఎక్కడికక్కడే మరుగునీరు ఆగిపోయి ప్రజలు అనేక రోగాలు బారిన పడుతున్నారు. అదేవిధంగా ఉర్దూ స్కూల్కి భవనము మరియు అంగన్వాడీ సెంటర్ ప్రత్యేకంగా కావాలని అక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరారు. వీటన్నింటినీ ఎమ్మెల్యే మరియు మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లి అతి తొందరలోనే సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తామని గుడిసె కృష్ణమ్మ వార్డ్ ప్రజలకు హామీ ఇచ్చారు.
ఎవరికైనా బాధ చెప్తాం, మేము చెప్పలేకున్నట్లు ఎట్లా ఉంటామని.
అంటే అట్లా కాదు తల్లి, నీవు చెప్పేది ఒకరు మాత్రమే చూస్తే అది మనం ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రమే వింటాం. బయట అధికారుల దృష్టికి పోవాలంటే త్రూ మీడియా ద్వారానే పోవాలి. నీవేమనుకుంటావు, మీడియా ద్వారా పోతే
మగాళ్ళు ఉంటే ఏం లేదు, మేము ఆడోళ్ళు కదా, మాది
మీడియా ద్వారా ఇప్పుడు మీలాంటి వాళ్ళు గట్టిగా మాట్లాడితేనే బయట వరకు వినిపిస్తుంది, దృష్టికి పోతుంది, ఎమ్మెల్యే గారి దృష్టికి పోతుంది. ఇప్పుడు మనము వద్దులే మనకెందుకు అన్నప్పుడు ఇంకా ఇక్కడ వరకే ఉంటుంది.
कलेक्टर कलेक्टर तक जाता, ऊपर बड़े वाले जाता है। हम लोग इधर बोले थे क्या इधर रहते हैं,
అది మెయిన్. ఇప్పుడు
तो मिला तो बहुत
ఏం లేదు మేడం, వర్షాకాలం వచ్చేంత వరకు మాకు రోడ్లు నడవడానికి ఒకటే.
అందుకనే ఇప్పుడు ఖచ్చితంగా కంపల్సరిగా చూసి ఎమ్మెల్యే గారి దృష్టికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఎట్టి పరిస్థితుల్లో మీది చేయాలి అనే సంకల్పంతో ఈరోజు వచ్చాను.
నేను ఈ మైనారిటీ కాలనీకి రావడం ఇది రెండవసారి.
మొదటిసారి ఎలక్షన్ బిఫోర్ రావడం, అప్పుడు సమస్యలు అన్నీ కూడా ఒకసారి పరిశీలించి అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. బట్ ఈరోజు రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, చాలా రోజుల నుంచి మా ఇక్బాల్ భాయ్ అయితేనేమి, అదేవిధంగా మస్తానీ అక్క అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు సోదరిమణులు అందరూ కూడా అప్పుడు హామీ ఇచ్చారు కదమ్మా, ఇప్పుడు కంపల్సరీగా మాకు చేస్తే బాగుంటుందని మేము కూడా మా ఎమ్మెల్యే గారు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి దృష్టికి కూడా ఆల్రెడీ ఒకసారి నేను తీసుకెళ్ళింటాను. ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇప్పుడు వచ్చి ఇవన్నీ సమస్యలు కూడా నేరుగా తెలుసుకొని, ఎందుకంటే నేను బిఫోర్ ఎలక్షన్ ముందు వచ్చింటిని. బిఫోర్ ఎలక్షన్ అంటే వాళ్ళ ఎలక్షన్లో అయినా కొద్దిగా కనీసం ఎలక్షన్ కోసమైనా ఏదైనా రోడ్లు ఏమైనా వేస్తారేమో అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు ఏది కూడా ఇది చేయలేదు. కానీ ఇప్పుడు 100% మా కూటమి ఉమ్మడి ప్రభుత్వం, Telugu Desam party, BJP party, Janasena party ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ మైనారిటీ కాలనీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని 100% తీర్చే విధంగా మేము గట్టిగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాము. అదేవిధంగా ఇంతకుముందు నేను వచ్చి విజిట్ చేసినప్పుడు అమ్మ వాళ్ళు అందరూ చెప్పడం ఏమంటే, ఇక్కడ ఎక్కువగా పాములు వెళ్తాయి, మాకు బయటికి రావాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా దోమలు కూడా ఈ డ్రైనేజీ వలన దోమలు కూడా ఎక్కువ వస్తాయి మాకు, దానివల్ల జ్వరాలు, డెంగ్యూ ఫీవర్స్ అవన్నీ కూడా వస్తాయి కాబట్టి మాకు అంత క్లీన్ చేయండి అని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఖచ్చితంగా జేసీబీ పెట్టి ఇవన్నీ కూడా క్లీన్ చేయించి ఎంత తొందర అయితే అంత తొందరగా వీటికి రోడ్లు వేయించడం కానీ డ్రైనేజీ వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడం కానీ జరుగుతుంది. ఇందాక ఇక్బాల్ భాయ్ కూడా ఒక మాట అన్నారు, అమ్మ మాకు కరెంట్ అయితే బాగా సఫిషియెంట్గా ఉంది, కరెంట్ ప్రాబ్లం లేదు, అన్ని చోట్ల లైట్లు ఉన్నాయని అన్నారు. బట్ ఇక్కడ కావాల్సింది ఇంతకు ముందు వాళ్ళు అంగన్వాడీ సెంటర్ కూడా అడిగారు. ఎందుకంటే ఇక్కడ నుంచి టౌన్లోకి పోవాలంటే మాకు చాలా దూరం అమ్మ, చిన్న పిల్లల్ని పట్టుకోపోవడం ఇబ్బందిగా ఉంది, అంగన్వాడీ సెంటర్ కూడా కావాలని చెప్పి అప్పుడు నేను వచ్చినప్పుడు వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా ఉర్దూ స్కూలు ఇక్కడ గవర్నమెంట్ భవనం లేదు, వాళ్ళకి సొంత భవనం లేదు. అక్కడ మేము వస్తూ వస్తూ ఉన్నప్పుడు ఒక స్థలం చూసాం, స్థలం ఉంది కానీ భవనం లేదు. కంపల్సరీగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం, ఇది భవనం తొందరలోనే వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మా ఉమ్మడి ప్రభుత్వం, మా నాయకులు అందరం కూడా ఈ ఏదైతే కాలనీ ఉందో మైనారిటీ కాలనీకి ఖచ్చితంగా కనీస అవసరాలైనటువంటి రోడ్లు అయితేనేమి, డ్రైనేజీ వ్యవస్థ అయితేనేమి ఏర్పాటు చేసి ఇక్కడ ఉండే వాళ్ళకి మంచి సఫిషియెంట్గా కల్పిస్తామా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా తొందరలోనే మేము కూడా ఇక్కడ వచ్చేసి శ్రమదాన కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. అదే టైంలో ఒక జేసీబీని కూడా ఏర్పాటు చేసి అందరం ఇక్కడ ఉండే మైనారిటీ కాలనీ వాళ్ళందరం కూడా కలిసికట్టుగా మొత్తం ఎక్కడెక్కడ ఉందో వాటన్నిటిని మన ప్రదేశం, మన ప్రాంతం మనం నీట్గా పెట్టుకునే విధంగా మనం ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేద్దాం. దాంతోపాటు కమిషనర్ గారి దృష్టికి 100% తీసుకెళ్తాను. ఎందుకంటే ఇక్కడ రోడ్డు కనెక్టివిటీ అనేది చాలా ఇబ్బందికరం. ఇది అన్నవాళ్ళు చెప్పేదాన్ని బట్టి దాదాపుగా 25 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు హయాంలోన ఈ స్థలాలు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా 3 సెంట్లు ఒక్కొక్కరికి పావుదకు అంటే 2.75 సెంట్స్ ఇవ్వడం జరిగింది.
13 మేడం. 75 75.
దాదాపుగా 120 కుటుంబాలు, అంటే దాదాపుగా 100 కుటుంబాలు, 160 కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. కాబట్టి ఇది మంచి ప్రదేశం, చాలా వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. దానికి తగ్గట్టుగా ఇవన్నీ కూడా క్లీన్ చేస్తే the best ప్రాంతం అవుతుంది. ఇక్కడ ఈ ఏరియా కూడా బాగుంది కాబట్టి దీనివలన వాళ్ళకు కూడా అంత బాగుంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ 100% రేపు ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే వీటన్నిటిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఎంత తొందర అయితే అంత తొందరగా మేము పనులు ఏర్పాటు చేసే విధంగా.